So hello guys, welcome to the brand new vlog. ఈ రోజు మనము మన ఇంట్లో మటన్ బిర్యానీ అయితే వండబోతున్నాం అనమాట. Cooking by Ali with partner వచ్చి మా తమ్ముడు ఇషాక్ గడ్ అయితే ఉన్నారు. సో మనము కుకింగ్ కోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎలా చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఇదే కాదు, డైలీ డైలీ బ్లాగ్స్ కూడా రావడానికి ట్రై చేస్తున్నా. ఇక్కడ నుండి డైలీ బ్లాగ్స్ వస్తాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. చలో.
మా అమ్మ అయితే గుంటూరు స్టైల్ గోంగూర కోసము దీంట్లో గోంగూర, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి నీళ్ళు ఒక గ్లాస్ నీళ్ళు వేసేసి పెట్టేసింది. సో ఇదైతే అవుతూ ఉంటుంది. ఈ లోపు మా తమ్ముడు గారు ఇక్కడ ఏం చేస్తున్నావు అమ్మ తమ్ముడు? టమాటాలును ఆనియన్స్ మనకి చాలా నీట్గా కట్ చేసి పెట్టాడు. అలాగే ఇప్పుడు టమాటాలు కట్ చేస్తున్నాడు. ఇక్కడ పుదీనా, కొత్తిమీర ఉంది. త్వర త్వరగా కట్ చేయాలరా, టైం లేదు. బిర్యానీకి ఆనియన్స్, టమాటో, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, కరివేపాకు ఉన్నాయన్నమాట. ఈ వీటితో మనం సింపుల్గా బిర్యానీ అయితే చేస్తాం. ఇంట్లో నూరుకున్న ఫైన్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. బిర్యానీ దమ్ వేసుకోవడం కోసం ఈ డేక్షా వాడుతున్నాం. వాటర్ బాయిల్ చేసుకోవడం కోసం ఈ డేక్షా. అండ్ దాంట్లో ఇప్పుడు మనము కొంచెం నల్ల మిరియాలు, షాజీరా, లవంగాలు, ఇలాచీ, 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 ఇలాచీ చెక్క వేస్తున్నాం. మనం కొంచెం కొత్తిమీర కూడా వేద్దాం. ఇక్కడ హైజీనిక్ అంటే ఏముండదు, అంతా మనం హ్యాండ్తోనే వేస్తున్నాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో కూడా వేసుకుంటే ఆ రైస్కి కూడా ఈ ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఆయిల్ వేస్తున్నాం అనమాట. బస్ కొంచెం బస్ కడ. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం ఘీ కూడా యాడ్ చేసుకుంటున్నాం. దుర్గా ఘీ, దబాబా దుర్గా ఘీ యాడ్ చేస్తున్నాం. బస్
మనం ఎలా చేయబోతున్నాం చూద్దాం. ఇప్పుడు కొంచెం
లవంగాలు కొంచెం మనం దాంట్లో బేసిక్గా నల్ల మిరియాలు ఎందుకు వేస్తామంటే కొంచెం డైజెషన్కి బాగా తోడ్పడుతుందని కొంచెం నల్ల మిరియాలు, షాజీరా, ఒక 5 ఇలాచీ. ఈ చెక్క చూసారా ఎంత గట్టిగా ఉందో, ఎంత పెద్దగా ఉందో. సో దాన్ని కొంచెం ముక్కలు చేసి వేద్దాం. ఆయిల్ వేయడం వల్ల మనం దీంట్లో ఇప్పుడు ఏం వేస్తున్నామంటే సన్నగా తరుక్కున్నాం ఆనియన్, అలాగే పచ్చిమిరపకాయలు కూడా మనం ఇప్పుడే వేస్తున్నాం. ఓకే,
బేసిక్గా మనము ఒక మాస్టర్ షెఫ్ అవ్వాల్సింది, మాస్టర్ షెఫ్ కాకుండా హోమ్ షెఫ్ అయ్యామన్నమాట ప్రస్తుతానికి. ఈరోజు సెలవు కాబట్టి ఇన్ని రకాలుగా మనం చేయగలుగుతున్నాము. బేసిక్గా ఎవరు బిజీలో ఎవరి లైఫ్లో వాళ్ళు ఉంటారు, బట్ ఉన్న టైంలో మనము లైఫ్ ఎంజాయ్ చేయడానికి ట్రై చేయాలి. డైలీ వీడియో రావడానికి ట్రై చేద్దాం. అలాగే మంచి మంచి cookings, north, south, Italian, Chinese, Japanese అన్ని కుకింగ్లు కూడా మనం వచ్చన్నమాట, ఆరి తీరున్నాం. సో అవి కూడా చూపిస్తా. మీకు ఏ బిర్యానీ కావాలో అనేది కూడా మీరు కింద కామెంట్ చేయండి. దొన్నె బిర్యానీయా, హోస్కొట్టి దొన్నె బిర్యానీయా, లేకపోతే గోంగూర Chicken biryani, గోంగూర మటన్బిర్యానీ, మీరు whatever it may be, మీకు ఏ రెసిపీ కావాలన్నా నాకు ఐడియా ఉంది. సో మీరు కింద కామెంట్ చేయండి, తప్పకుండా ఆ రెసిపీని మనము మీకు చూపించడానికి ట్రై చేస్తాం. ఓకేనా? ఇప్పుడు దీని మీద ఒక మూత వేసేద్దాము. దీని మీద మూత పెట్టేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కొంచెం వెయిట్ చేద్దాము. తర్వాత ఏమేమి వేయాలనేది కూడా చూపిస్తాం. ఓకేనా?
ఏవైతే మన ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్గా అయితే అయిపోయినాయన్నమాట. ఇప్పుడు మనం నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 1 కేజీ కాబట్టి మటన్, దానికి తగ్గట్టు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం అనమాట. ఇది కొంచెం అద్దిగా కొంచెం వేగిన తర్వాత పచ్చివాసన పోగాలనే, ఏదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందో దాని పచ్చివాసన పోగానే మనం దీంట్లో కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటున్నాం అనమాట. కొత్తిమీర పుదీనా, కొంచెం మా అమ్మ ఏం చేసిందంటే మెంతి కూర కూడా వేసింది అనమాట, ఆరోగ్యానికి మంచిదని. సో మెంతి కూర చాలా, మెంతి కూర అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంగ్లీష్లో అప్పుడప్పుడు వస్తుంటాయి కానీ తప్పులు, ట్రై చేస్తాం. బిర్యానీలో మనము ఏవైతే ఇంగ్రీడియంట్స్ వేస్తామో అవి ఒకదాని తర్వాత ఒకటి వేయాలి. అన్ని కలిపి వేసేయచ్చు, కానీ దానికి తగ్గ ఫ్లేవర్, అరోమా అనేది రాదనమాట. దేని వాసన అది వదలాలంటే దానికి స్టెప్ బై స్టెప్ వేస్తూనే ఉండాలి. సో ఇప్పుడు ఏదైతే పెరుగు ఉందో, అదే ఏదైతే టమాటోస్ ఉన్నాయో అవి కూడా వేసేస్తున్నాం.
అందరికీ ఒక డౌట్ ఉండదు, మనము 1 కేజీ రైస్ కి ఎంత పెరుగు వేసుకోవాలనేది. 1 కేజీకి 300 గ్రామ్స్ పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు మనం 1.5 కేజీ రైస్ వండుతున్నాం కాబట్టి మొత్తం ప్యాకెట్ వేసేస్తున్నాం.
దీంట్లో మనము కొంచెం పాలు కూడా వేస్తున్నాము. దీంట్లో మనం కొంచెం పాలు కూడా వేస్తున్నాము. పాలు వల్ల కొంచెం మనకి అరోమా అనేది వస్తుంది అనమాట రైస్ లోకి. కొంచెం సేపు ఇప్పుడు కూడా కచ్చపచ్చగా ఉంటది కాబట్టి అది కూడా ఉడికిపోయిన తర్వాత మటన్ వేసేసి తర్వాత మనం 10 మినిట్స్ దాన్ని రెస్ట్ ఇస్తాం అనమాట. అదే సిమ్ లో పెట్టి రెస్ట్ ఇస్తాం. తర్వాత రైస్ బాయిల్ అయిన రైస్ దాంట్లో పైన వేసేసి దమ్ ఇచ్చేస్తాం. ఇది ప్రాసెస్ అనమాట.
గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనము మన మటన్ వేసేస్తున్నాం. ఇప్పుడు మనం దమ్ పెట్టేద్దాం. ఇది తీసి దీని మీద పెట్టేద్దాం, ఆవిరి బయట పోకుండా. మందంగా ఉండదు కాబట్టి దీని కింద ఒక తవ్వ పెట్టేస్తే ఈవెన్గా కుక్ అయిపోద్ది. ఓకేనా? ఇలా మనము దీని మీద పెట్టాము. ఇందాక గోంగూర సగం కుక్ అయిన గోంగూరనే మనం దించేసాం. మిక్సీ లేదా మిక్సీ పెట్టేద్దాం. ఇప్పుడు గోంగూర ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడే మన వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. ఓహో,
వేడి వేడి బిర్యానీ సూపర్.